Poonam Kaur చేసినటువంటి రీట్వీట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు దుమారం రేపుతోంది. సో ఆవిడ చేసిన ట్వీట్ కంప్లీట్గా వైసీపీ నాయకుల్ని, వైసీపీ నేతలను ఉద్దేశించి అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఈ అంశానికి సంబంధించి మరెన్నో విషయాలు మనతో మాట్లాడడానికి, షేర్ చేసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే యజ్ఞమూర్తి గారు.
నమస్తే సౌజన్య.
poonam kaur సినీ నటి అండ్ రాజకీయ నేత కూడా, ఆవిడ యాక్టివిస్ట్.
యాక్టివిస్టు.
సో ఆవిడ ఎక్స్ వేదికగా రీట్వీట్ చేశారు. అంటే డాక్టర్ ప్రదీప్ చింత చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ఎక్స్లో, దాన్ని ఈవిడ రీట్వీట్ చేసి ఒక కామెంట్ చేశారు. సో అది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదంతా కూడా వైసీపీ నేతల్ని, నాయకుల్ని, అలాగే వైసీపీ అధ్యక్షుడిని ఉద్దేశించే అనేటువంటిది అంటూ ఉన్నారు. చాలామంది అదే అభిప్రాయపడుతున్నారు. ఏమంటారు మీరు?
మన కాంటెస్ట్ మనకు తెలుసు. సో ఎలాన్ మస్క్ ఎవరైతే ఉన్నాడో, అంటే ఎలక్ట్రిక్ కార్లకి ఆద్యుడు కాబట్టి టెస్లా కార్లకి అతను దానికి ఉన్నటువంటి డిమాండ్ మనకు తెలుసు.
టెస్లా కార్స్. అవును
అట్లాగే తను ఎక్స్ని తను హస్తగతం చేసుకున్నాడు. సో ఇదివరకు ట్విట్టర్ అని మనం ఏదైతే అంటామో అది. సో ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా అమేయమని చెప్పాలి. సో అతన్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్, భారతదేశంలోని ముఖ్యమైన రాష్ట్రాల్లో ఒకటైనటువంటి ఆంధ్రప్రదేశ్కు వచ్చి మీ సేవల్ని ఇక్కడ కొనసాగించండి, ఇక్కడ ప్రారంభించండి అని చెప్పేసి ఆయన ఆహ్వానిస్తూ దానికి ఒక పేపర్ క్లిప్ను కూడా జోడించి చేశాడు. సో అది అంతవరకు బాగానే ఉంది. సో ఒకవేళ వస్తే మంచిదే కదా, అది ఒక ప్రాజెక్ట్, మంచి ప్లాంట్ వచ్చినట్టు, కార్ల ప్లాంట్ వచ్చినట్టు.
అవును.
అయితే దీన్ని రీట్వీట్ చేసినటువంటి poonam kaur గారు ఆమె ఒక కోట్ చేసిన కోట్ ఏదైతే ఉందో అది ఈరోజు పెద్ద చర్చనీయాంశమైంది, ఒక దుమారం కూడా రేపుతుంది. సాధారణంగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఆమె పవన్ కళ్యాణ్ గారికి అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఎగనెస్ట్గా, సో వాళ్ళని అపహాస్యం చేస్తూనో లేకపోతే వాళ్ళ మీద వ్యంగ్యంగానో ఆమె ట్వీట్లు చేస్తుంటారు, ఏదో ఒక విమర్శ చేస్తుంటారు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారికి ఫేవర్గా ఆమె అందులో ఒక కోట్ చేశారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు మనకు తెలుసు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, జగన్ దగ్గర నుంచి మూడు పెళ్ళిళ్ళ వాడు, మూడు పెళ్ళిళ్ళ వాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ని ఎద్దేవా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈమె ఎలాన్ మస్క్ కూడా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా, మీకు అదేం అభ్యంతరం ఏమి కాదు కదా, కాదా అని చెప్పేసి ఇంగ్లీష్లో చేశారు. సో అంటే వీళ్ళు ఎంతసేపు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మరి అది అభ్యంతరం అయితే ఆయన మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం అభ్యంతరకరం అయితే ఎలాన్ మస్క్ కూడా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా, అది అభ్యంతరం కాదా మీకు, మరి ఆయన ఆహ్వానిస్తారా అన్నట్లుగా అంటే బ్యాకింగ్లో అది మైండ్ తెలిసిపోతుంది అనమాట ఆమె ఎందుకు చేశారు అనేది. అది ఇప్పుడు ఏమిటి ఇలా poonam kaur ఇలా చేశారు,
అంటే ఎప్పుడు పవన్ కళ్యాణ్కి నెగిటివ్గా చేసేటువంటి ఆవిడ,
నెగిటివ్గా ఆయనకు వ్యతిరేకంగా, అలాంటిది ఆయనకి సమర్థింపుగా వైసీపీ వాళ్ళకి వాత పెట్టే విధంగా అది ఎవరైతే ఆ ప్రదీప్ రెడ్డి చింత అనే అతను చేశాడో దానికి ఈమె ఇచ్చిన ఇది ఒక కౌంటర్ లాగా ఇవ్వటం. సో వేరే వాళ్ళు జన సైనికులు ఇంకొకళ్ళు ఇచ్చారంటే ఓకే వాళ్ళు ఇచ్చారనుకోవచ్చు, కానీ poonam kaur అలా ఇవ్వటం అనేది ఈరోజు వార్తలాగా అయింది. సో ఇప్పుడు అది చాలామంది దాన్ని స్క్రీన్ షాట్లు చేస్తూ దాన్ని వైరల్ చేస్తున్నారు ఆమె చేసినటువంటి అది. సో ఎందుకు ఆమె ఇలా చేసింది, ఎందుకు అంటే సాఫ్ట్ కార్నర్ వచ్చిందా పవన్ కళ్యాణ్ గారి మీద అనేది కూడా ఒకవైపు నడుస్తూ ఉంది. ఒక
అవును, అంటే ఇప్పుడు దాకా ప్రతిదీ కూడా నెగిటివ్గా కామెంట్ చేసి సడన్గా ఆయనకి సంబంధించి ఎవరైతే వేరే వాళ్ళు వేలెత్తి చూపిస్తున్నారో దాన్ని ఇప్పుడు సమర్థించడం, వేరే వాళ్ళకి కూడా మరి ఈయన కూడా ఎలా చేసాడు, ఇది ఓకేనా మీకు అభ్యంతరం లేదా అని అడగడం కొంచెం నిజంగా ఆలోచింపు చేస్తుంది. అంటే ఏ ఉద్దేశంతో ఇలాగ poonam kaur చేసి ఉండొచ్చు? అంటే ఆంధ్ర రాజకీయాలు అడుగుపెట్టేటువంటి ఆలోచన ఏమైనా ఉందా, లేకపోతే ఏమై ఉండొచ్చు అంటారు?
ఆంధ్ర రాజకీయాల్లో ఆయన నాకు తెలిసి ఆమె రాజకీయాల పాలిటిక్స్లోకి నేరుగా వచ్చే అవకాశం కానీ ఆలోచన లేదనుకుంటా నేను. ఆమె ఎంతసేపు ఏంటంటే ఆమెకి ఏదైనా ఒక విషయం దృష్టికి వస్తే తనదైన శైలిలో స్పందించడం ఆమెకున్నటువంటి అలవాటు, ఆమె నైజం అది. సో ఇప్పుడు ఆమె సోషల్ యాక్టివిస్ట్ మనకు తెలుసు, అలాగే చేనేతని ఆమె ఎంకరేజ్ చేస్తూ కూడా వస్తుంది, చేనేత వస్త్రాలని. సో అలా చేనేత కార్మికుల దగ్గరికి వెళుతూ ఉంటుంది, సో అలా తిరుగుతూ ఉంటుంది. పొలిటికల్గా ఆమె యాక్టివ్గా ఉంటుంది, పొలిటికల్ విషయాల మీద మాట్లాడుతూ ఉంటుంది. సో అట్లానే వైసీపీ నాయకులు ఎవరైతే రాజకీయాలు కాకుండా వ్యక్తిగత పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ దాన్ని హైలైట్ చేస్తూ ఆయన కించపరచడం, లేకపోతే ఆయన ఎద్దేవా చేయటం, ఎగతాళి చేయటం ఇవన్నీ చేస్తూ వస్తున్నారు. దీన్ని చాలామంది తప్పుపడుతూ వస్తున్నారు. ఎందుకు అంటే అతను ఏదైనా మాట్లాడితే రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ జగన్ సైతం అలా తన స్థాయిని తగ్గించుకొని ఒక ముఖ్యమంత్రిగా ఉండి, అది అతని పర్సనల్ విషయం, అది అతనికి అతని భార్యకి సంబంధించినట్టు విషయం, వాళ్ళిద్దరికీ ఓకే అయినప్పుడు మధ్యలో మూడో వాళ్ళ జోక్యం అవసరం లేదు కదా అని చాలామంది విఘ్నులైన వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. సో బహుశా నేను అనుకోవటం ఏంటంటే ఇదే విషయం పూనం కూడా ఈ తన రీట్వీట్ ద్వారా తను వ్యక్తం చేసిందని నేను అనుకుంటున్నాను. సో మీరు ఏదైనా చేస్తే రాజకీయంగా మాట్లాడంటారా, వ్యక్తిగత జీవితాల్లోకి వాళ్ళ జోలికి మాత్రం రావద్దు అని ఆమె చెప్పినట్లుగా కొంతమంది దాన్ని అలా కూడా మాట్లాడుతున్నారు. సో ఇప్పటికీ చాలామంది ఏంటంటే సంతోషపడుతున్నారు అన్నమాట. పవన్ కళ్యాణ్కి మోరల్ సపోర్టు ఇంకొకరు జాయిన్ అయ్యారు సపోర్టుగా అని చెప్పేసి. బట్ ఇప్పుడు దాకా ఎవరైతే నెగిటివ్గా ఆయన గురించి మాట్లాడుతూ వచ్చారో ఆమె ఇలా ఆయనకి సపోర్టుగా, ఆయనకు మద్దతుగా ఇలా రీట్వీట్ చేయటం అనేది మాత్రం ఒక చర్చ కింద చర్చనీయాంశంగానే మారిందని చెప్పుకోవాలి. సో నాకు తెలిసి ఆమె ఎవరికి నేరుగా వచ్చి రోడ్ల మీదకి వచ్చి ప్రచారాలు చేయటం ఏ పార్టీకి చేస్తుందని నేనైతే అనుకోవట్లేదు. తను చేసేదంతా ఇలాగే చేస్తుంది. త్రూ సోషల్ మీడియా తన భావాల్ని స్వేచ్ఛగా ఆమె ఎప్పుడూ వ్యక్తం చేస్తూనే ఉంటుంది. కొంతమందికి అవి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు.
అంటే ఆల్ ఆఫ్ సడన్గా అంటే ఇప్పుడు వరకు కూడా మీరు ఇంతకుముందే మెన్షన్ చేశారు త్రివిక్రమ్ గారి గురించి అలాగే పవన్ కళ్యాణ్ గురించి కూడా ఎప్పుడూ నెగిటివ్ కామెంట్స్ చేసేటువంటి Poonam Kaur ఆల్ ఆఫ్ సడన్గా ఇంత పాజిటివ్గా జరిగిపోవడానికి ఏం జరిగి ఉండొచ్చు అనుకోవచ్చు అంటారు?
ఇది కూడా నిజానికి చాలామంది అందు గురించి ఆశ్చర్యపోతున్నారు. ఆమె ఇలా ట్వీట్ చేయడం ఎందుకు చేసింది అని చెప్పి మళ్ళీ దీనికి మళ్ళీ వెనక ఏమన్నా ఉందా, సో కావాలని చేశారా ఈమె, సో ఇందులో ఏదన్నా దీంట్లో ఏమన్నా ప్లాన్ ఉందా, రేపొద్దున మళ్ళీ దీనికి కంటిన్యూషన్ మళ్ళీ ఏమన్నా దీనికి కొనసాగింపుగా ఏమన్నా మళ్ళీ వ్యాఖ్యలు ఆమె చేస్తుందా ట్విట్టర్ ద్వారా, ఎక్స్ ద్వారా అని కొంతమంది అలా ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారు. బట్ నేను అనుకోవడం ఏంటంటే ఆమె ఎందుకో పదే పదే పవన్ కళ్యాణ్ అంటే కొంతమంది మన శత్రువులు కూడా కొంతమంది ఎదుటి వాళ్ళు వేరే వాళ్ళు కనుక తిడుతూ ఉంటే మనకు కూడా సాఫ్ట్ కార్నర్ పెరుగుతుంది. ఎందుకు అనవసరంగా ఆడిపోసుకుంటున్నారు అట్లా, కావాలంటే వేరే రకంగా ఉన్న విషయం మాట్లాడుకోవచ్చు కదా, వ్యక్తిగత జీవితం ఎందుకు సో అనేది మనకు కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో అనిపిస్తుంది. బహుశా ఒకవేళ ఆమెకు అలా అనిపించి సో అలా అలా రీట్వీట్ చేయడానికి కారణమైందా, అది కూడా జరిగి ఉండవచ్చు.
అవును.
సో ఇది నేను అనుకోవడం ఆల్ ఆఫ్ సడన్ అంటే ఆమె ఎందుకో అతను చేసినటువంటి ప్రదీప్ చింతా చేసినటువంటి ఆ ట్వీట్ ఏదైతే ఉందో ఆ ఎలాన్ మస్క్, ఒకవేళ ఎలాన్ మస్క్ గురించి ఏమన్నా ఆమెకి ఏమన్నా నెగిటివ్ అభిప్రాయాలు ఉన్నాయా? సో
సో ఆయన కూడా 3 పెళ్ళిళ్ళే చేసుకున్నారు కాబట్టి
ఎలాన్ మస్క్ దేనికైతే అధిపతో అదే ఎక్స్ వేదిక ద్వారానే ఆమె కోట్ చేసి మరి అతను కూడా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా, మరి ఇది అదేమీ అభ్యంతరం కాదా అని చెప్పేసి ఆమె అంటాం. సో ఇది అంటే వాళ్ళు అతన్ని ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించడం ఆమెకేమన్నా ఇష్టం లేదా, సో ఇలాంటి రకరకాలుగా తీస్తున్నారు, లాజిక్లు తీస్తున్నారు.
అవును. సో ఏదేమైనా టెస్లా అయితే ఇండియాకి రాబోతోంది, అది కూడా ఏపీలో పెట్టుబడి పెట్టబోతోంది, అలా ప్లాంట్ అక్కడ వచ్చేటువంటి అవకాశం తెలిసిందే. సో ఏదేమైనా hope for the best. So ఈ రకంగా టెస్లా రాబోతోంది, ప్రధాని మోదీని కలవబోతున్నారనే తెలిసిందే.
అదే ఆయన ఇక్కడికి రా.
సో ఏదేమైనా ఏ ఉద్దేశంతోనైనా poonam kaur రీట్వీట్ చేసిన ఈ విషయం అయితే ఎక్స్ వేదిక ఇంకా ఎక్కువ పాపులర్ అయింది. డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతా పెట్టినటువంటి పోస్ట్ ఈవిడ రీట్వీట్ చేయడం దానికి ఇంకొంచెం అంటే ఇంత చర్చించుకునేదాకా వచ్చింది. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది మరి? టెస్లా ప్లాంట్ అనేది ఏపీలో వస్తుందా, లేకపోతే వాళ్ళు దాన్ని మళ్ళీ ఎవరైనా చెడగొట్టేటువంటి అవకాశాలు ఉంటాయా చూద్దాం.
అంటే యాక్చువల్గా ఆయన వస్తున్నాడన్న ఉద్దేశంతోనే, ఆయన దృష్టిలో పడటం కోసం, ఆయన దృష్టిని ఆకర్షించడం కోసమే ఈ ప్రదీప్ చింత ఆ ట్వీట్ చేశాడు. సో ఆల్రెడీ ఒక న్యూస్ కట్టింగ్ని పెట్టి చేశాడు. సో ఇవన్నీ.